ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా. చంద్రబాబు సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా. సైకిలెక్కి సైకోనే తొక్కెయ్యగ కదిలెనురా. చెంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. denduluru ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డ. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, 30 ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు. పేదవాడి బాధలు తెలుసు, రైతుకాయ కష్టం తెలుసు, నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు. గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపేను.
హైయెస్ట్ అంట స్టేట్లో.
ఓకేనా? ఏ చైర్ ఏమంటారా? డిస్ట్రిక్ట్ దీంట్లో పార్ట్ హోల్స్ ఇది కూడా రాయలేదా మీరు? మీ జిల్లాది
రండి.
దీంట్లో మా దాంట్లో ఉంటుంది, మీ జిల్లాది ఇది.
అయిపోయింది.
ఓకే,
ఒక్క మొక్క చాలు.
టోటల్
పూర్తి స్థాయిలో ఎప్పుడు పూర్తవుతాయండి?
పూర్తి స్థాయిలో ఫిబ్రవరి ఎండింగ్ అంతా కంప్లీట్ చేస్తాం. జనరల్గా మేము అనేది సంక్రాంతికే కంప్లీట్ చేయాలనుకున్నాము. వర్షాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ ఇబ్బందులతో చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే ఈ యొక్క పనులకు పార్ట్ 2 హోల్స్ అనే దానికి చిన్న చిన్న కాంట్రాక్టర్లే వస్తారు, పెద్ద కాంట్రాక్టర్లు రారు. ఆ చిన్న కాంట్రాక్టర్లకు కూడా వాళ్ళు ఇచ్చేటువంటి కోటో 2-3 కోట్లు ఉంటే పని తీసుకుంటే ఒక పని మొదలైపోయిన తర్వాత ఆ పేమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకోవాలనే ఆలోచన ఉన్నప్పుడు ఇబ్బందిగా ఉందని చెప్పి మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయడంతో మొన్నటికి మొన్న మళ్ళీ 100 కోట్ల రూపాయలు పండగ రోజు మరుసటి దినమే ముందు రోజే ఇవ్వడం జరిగింది. మళ్ళీ 100-150 కోట్ల రూపాయలు ఈ యొక్క 1 వీక్లోనే కంప్లీట్ చేస్తాము. ఇవన్నిటిని కూడా ఫిబ్రవరి ఎండింగ్ కల్లా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఎక్కడికక్కడ కొంత వేగంగా వేయటం వలన రోడ్లన్నీ కూడా.
నమస్కారం. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి కలెక్టర్ గారికి, శాసనసభ్యులు ఇద్దరికి, సోదరులకు, పత్రికా విలేకరులకు, ప్రెస్కు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు జిల్లాలో జరుగుతున్నటువంటి ఎన్డీబీ వర్క్స్ కానీ ఇవి కానీ జరుగుతున్నటువంటి పరీక్ష చేయడానికి ఇక్కడ నుంచి కూడా పరిశీలన చేయడానికి రావడం జరిగింది. ముఖ్యంగా మొత్తం రాష్ట్రంలో 53,000 కిలోమీటర్ల రాష్ట్ర పరిధిలో ఈరోజు పనులన్నీ కూడా గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలన్నిటినీ ఇబ్బందులు పడినటువంటి ప్రజలకు ఈరోజు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు ప్రజలకు రవాణా సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో మా గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపుగా ప్రభుత్వం వచ్చిన వెంటనే 1061 కోట్ల రూపాయలతో పార్ట్ హోల్స్, తర్వాత ఎక్కడైనా ఇంకా డ్యామేజ్ అయిన రోడ్లను కూడా సర్ఫేస్ చేసుకుంటూ దాని అన్నింటి కూడా మొదలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పటికే 65% రోడ్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కొన్ని వర్షాల కారణంగా ఆ మిగతా చోట్ల కూడా రోడ్లు కొద్దిగా ఆలస్యమయ్యింది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వారు కూడా చెప్పారు, మేమందరము కూడా గతంలో వేల కోట్లు పెట్టి చెప్పినప్పుడు కేవలం 2014-19లో మాత్రమే 14,312 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది. మరి 2019-24 మధ్యన చేసినట్టు వరకు కేవలం 7,334 కోట్లు మాత్రమే. దీంతో ప్రభుత్వం వచ్చిన 180 రోజుల్లోనే 1066 కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏవైనా ఉంటే వాటన్నిటికీ కూడా మళ్ళీ మేము ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ యొక్క రహదారులు ముఖ్యము, ఎందుకంటే ఇండస్ట్రీస్ కానీ ఈ యొక్క టూరిజం పెరగాలంటే కూడా అవసరం అనేటువంటి ఉద్దేశంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా 1066 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు 21,220 కిలోమీటర్ల గుంతలమయమైనటువంటి రాష్ట్రాన్ని ఇప్పటికే 12,274 కిలోమీటర్లు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరమ్మతులు చేయలేనటువంటి వర్క్స్ కూడా సి కేటగిరీలో ఉండేటువంటి 1149 కొత్త రోడ్లను కూడా నాబార్డు నిధులతో రేపు చేపట్టబోతా ఉన్నాం త్వరలోనే. వాటిని రోడ్లపై ఏవైతే గత ప్రభుత్వం చేయలేనటువంటి జంగిల్ క్లియరెన్స్ కూడా రాష్ట్రంలో 33 కోట్ల రూపాయలతో జంగిల్ క్లియరెన్స్ కూడా చేసి రోడ్డుకు అటు ఇటు ఉన్న ముళ్ళ పొదలు కానీ ఇంకా ఏవైనా చెట్లు ఉంటే రహదారులకు ప్యూరిటీ కనపడాలనేటువంటి విధంతో వాటిని కూడా క్లియర్ చేయడం జరిగిందని చెప్తా ఉన్నాను. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం చేసేటువంటి రహదారులను చూడడానికి పక్క రాష్ట్రమైనటువంటి మహారాష్ట్ర, అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు కూడా మన దగ్గర జరిగినటువంటి అభివృద్ధి రాష్ట్రాలను చూసి గతంలో అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి రాష్ట్రాలలో అప్పుడు వచ్చి మన దగ్గర ఉన్నటువంటి రోడ్లను పరిశీలించేవారు. గత ప్రభుత్వంలో ఏదైతే రోడ్ల అధ్వాన పరిస్థితులు ఉన్నాయో మన పరిస్థితులు తెలుసుకొని పక్క రాష్ట్రమైన తెలంగాణలో జోకులు కూడా వేసుకొని వాటి మీద అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. స్వయంగా కేటీఆర్ గారే ఈ యొక్క రోడ్ల దుస్థితిని గురించి చెప్పడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వంలో కానీ ఇంతకుముందు ఎప్పుడైనా ఒక R&B department contractor అంటే తల ఎత్తుకొని తిరిగేవాళ్ళు. ఈరోజు తల దించుకొని తిరగడమే కాకుండా ఆత్మహత్యలు చేసుకుని ఈరోజు రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితికి కారణము వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో మొత్తం 12,653 రోడ్ల కిలోమీటర్లను 10,200 కిలోమీటర్ల పద్ధతిలో పీపీపీ మోడల్లో రేపు మా ప్రభుత్వము పీపీపీ మోడల్లో కూడా రోడ్లన్నింటినీ కూడా మారుస్తూ ఉన్నాము. వాటికి కూడా ఎస్టిమేషన్లు, డిపిఆర్లు తయారవుతున్నాయి. ఏదైతే 47 కోట్ల రూపాయలతో ఒక ఏజెన్సీని ఫిక్స్ చేసి ఫీజబిలిటీ ఎంత ఉంది, ఈ 12,653 కిలోమీటర్ల హైవేలుగా మార్చాలని, స్టేట్ హైవేలుగా మార్చాలనే ఉద్దేశంగా వాటిని కూడా ఈరోజు మా డిపార్ట్మెంట్ తీసుకుంటూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీబీ ద్వారా జిల్లా మండల కేంద్రాల రోడ్లను కూడా ఫేజ్ 1 కింద కూడా 3,014 కోట్లతో చేపట్టినటువంటి 1,244 కోట్ల కిలోమీటర్లను రోడ్లు, బ్రిడ్జిలను నిర్మాణము 666 కిలోమీటర్లు కూడా ఇప్పటికే పనులు మొదలుపెట్టి చేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ కూడా ముఖ్యంగా ఈ జిల్లాకు రాష్ట్రంలోనే హయ్యెస్ట్ ఈ రహదారుల నిర్మాణం కోసం 94 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు చేసి ఎక్కడికక్కడ రాత్రింబగలు కూడా కష్టపడుతూ మా యొక్క ఇంజనీర్లకు కూడా ఆదేశాలు ఇస్తూ, కలెక్టర్ గారు కూడా ఎన్నో ఆదేశాలు ఇస్తున్నారు, రివ్యూలు చేస్తూ ఉన్నారు. మా సెక్రటరీ గారు, నేను కూడా ప్రతి వారానికి ఒక్కసారి వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని ఈ రోడ్లు గుంతలు లేని రాష్ట్రంగా, గుంతలు లేని జిల్లాగా మార్చాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము.